క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే మొదటి పఠనము అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము 27 వచనము నుండి 33 వచనం వరకు. నేటి మొదటి పఠనములో పేతురు గారు మరియు మిగిలిన అపోస్తులు విచారణ సభలో క్రీస్తుకు సాక్ష్యం ఇస్తున్నారు. విచారణ సభలో ఉన్న ప్రధానార్చకులు, పెద్దలు, సద్దూకయ్యులు అపోస్తులను ప్రశ్నిస్తున్నారు, ఎందుకు మీరు యేసు గురించి ప్రచారం చేస్తున్నారు? యేసు గురించి ప్రకటించొద్దని ఖండితముగా తెలియచేసి అయినా సరే మీరు పదే పదే ఈ పట్టణమంతా ప్రచారం చేస్తున్నారు. ఎందుకు మమ్మలను యేసు రక్తపాతానికి బాధ్యులు చేస్తున్నారు అని వారిని ప్రశ్నించి ఉన్నారు. ప్రియా సహోదరి సహోదర, అందులకు పేతురు తదితర అపోస్తులు వారితో, మేము మనుషులు కాక దేవునికి విధేయులు కావలెను. పేతురు అపోస్తులు ధైర్యముగా సమాధానం చెప్తున్నారు, మేము మీ ఆజ్ఞలకు కాదు లోబడి జీవించేది, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించాలి. దేవుని యొక్క చిత్త ప్రకారముగా మేము క్రీస్తు యొక్క పనిని మేము నిర్వర్తిస్తున్నాం, క్రీస్తు కొరకు పనిచేస్తున్నాం అని ధైర్యముగా చెప్పగలిగారు. దేవుని యొక్క ఆత్మశక్తితో వారు నింపబడ్డారు కాబట్టి వారు అధికారులకు, నాయకులకు ఎవరికి కూడా భయపడకుండా ధైర్యముగా వారు సమాధానం చెప్పగలిగారు. ప్రియా మిత్రులారా, మనం కూడా మన జీవితంలో దేవుని యొక్క ఆత్మశక్తిని పొందుకున్నప్పుడు ధైర్యముగా సత్యాన్ని చాటగలము, ధైర్యముగా క్రీస్తు యొక్క సత్య సువార్తను ప్రకటించగలము. ప్రియా మిత్రులారా, మీరు యేసును మ్రానుపై వేలాడదీసి చంపిరి, ఆయనను మన పితరుల దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను. ఇజ్రాయేలు ప్రజలకు పశ్చాత్తాపడు అవకాశమును కల్పించుటకు, వారి పాపములు క్షమింపబడుటకు దేవుడు ఆయనను వారికి నాయకునిగా, రక్షకునిగా చేసి తన కుడి ప్రక్కన కూర్చుండబెట్టుకొనెను. యేసు ప్రభు యొక్క మరణము ద్వారా, తన యొక్క ఉత్థానము ద్వారా మానవులకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. హృదయ పరివర్తన చెంది పశ్చాత్తాపడి రక్షణ పొందుకునే గొప్ప భాగ్యము. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని పేతురు మా అపోస్తలులు విచారణ సభలో గొప్పగా ప్రకటిస్తున్నారు. తండ్రి దేవుడు ప్రజలకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు.
ఆయన యొక్క సందేశాన్ని ఆలకించి, క్రీస్తు యొక్క సందేశాన్ని ఆలకించి విశ్వసించిన వాడు రక్షణ పొందుకుంటాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. మనం కూడా క్రీస్తు ప్రభు యొక్క బోధనను ఆలకించి పాటించాలి. క్రీస్తు యొక్క బోధనలను పాటించడమే కాకుండా మనము ఇతరులకు ప్రకటించాలి. ఇతరులు కూడా మన వలె రక్షణ పొందుకోవటానికి మన వంతు కృషిను మనము చేయాలి. ప్రియా మిత్రులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తిబేరియా సరస్సు తీరమున తన శిష్యులకు దర్శనమిచ్చాడు. ప్రభు ఉత్థానమై మూడవసారి తన శిష్యులకు దర్శనమిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక రోజున పేతురు తోమా, నతానియేలు, జెబెదయి కుమారులతో కలిసి ఉన్నప్పుడు వారికి తెలియచేస్తున్నాడు, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అన్నప్పుడు వారు కూడా మేము కూడా వస్తాం నీతో పాటు అన్నారు. వారందరూ కూడా కలిసి తిబేరియా సరస్సుకు వెళ్లి చేపలు పట్టడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు పేతురు ఈ విధంగా అంటున్నాడు అంటే, తాను ప్రభు ఉత్థానమయ్యాడు అని నిర్ధారణ చేసుకోలేకపోయాడు. ఇంకా వేరొక మార్గం లేదు అని తన ప్రాత వృత్తికి వెళ్ళిపోతున్నాడు. ప్రియా సహోదరి సహోదర, ఈ తిబేరియా సరస్సులో వీరంతా కూడా రాత్రంతా శ్రమించారు. చేపలు పట్టడానికి అనేక సార్లు వల వేశారు, కానీ వారికి ఏమీ దొరకలేదు. ప్రాతకాలన ప్రభు ఈ తిబేరియా సరస్సు తీరం నిలబడి వారిని అడుగుతున్నాడు, తినటానికి ఏమైనా మీ దగ్గర చేపలున్నాయా అన్నప్పుడు మా దగ్గర ఏమీ లేవు అని ప్రభువుకి సమాధానం చెప్పారు. వారు ఇంకా ప్రభువుని గుర్తుపట్టలేదు. కానీ ప్రభు వారికి తెలియజేస్తున్నాడు, మీరు పడవకు కుడి ప్రక్కన వలవేయుడు, మీకు చేపలు దొరుకును అని తెలియచేశాడు. ప్రభు చెప్పినట్లే వారు పడవకు కుడి పక్కన వల వేశారు. వల పినుగునన్ని చేపలు వారు పట్టుకోగలిగారు. ప్రియా సహోదరి సహోదర, యేసు ప్రభు యొక్క మాటను ఆలకిస్తే మనకు సమృద్ధి. యేసు ప్రభు యొక్క మాట ప్రకారంగా మనం జీవిస్తే మన జీవితంలో ఎటువంటి కొరత ఉండదు, ఎటువంటి లోటు ఉండదు. ప్రియా సహోదరి సహోదర, ఎందుకంటే మరి ప్రభు యొక్క మాట శక్తి గలది. కానాపల్లి పెండ్లి విందులో ద్రాక్షరసం కొరత ఏర్పడినప్పుడు మరియ తల్లి అక్కడున్న సేవకులకు తెలియచేస్తుంది, ఆయన చెప్పినట్లు చేయుడు అని తెలియచేస్తుంది. వారు అట్లే ప్రభు చెప్పినట్లు వారు 6 రాతి బాణలు నిండగా నీటిని నింపారు.
ఆ నీరు ద్రాక్షరసంగా మార్చబడింది. వారు ప్రభు చెప్పినట్టు చేశారు కాబట్టి వారు గొప్ప అద్భుతాన్ని చూశారు. నేడు సువార్తలు కూడా ప్రభు యొక్క శిష్యులు ప్రభు చెప్పినట్లు పడవకు కుడి ప్రక్కన వల వేశారు, అనేక చేపలు పొందుకున్నారు. మనం కూడా మన జీవితంలో ప్రభు చెప్పినట్లు చేయాలి. ప్రభు యొక్క వాక్కు ప్రకారంగా జీవించాలి. ప్రభు యొక్క వాక్కును చదివి ధ్యానం చేసి దాని ప్రకారంగా జీవిస్తే మన జీవితంలో సమృద్ధి, మన జీవితంలో సంతోషము, మనకు ఎటువంటి లేమి కలగదు. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, మరొకసారి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో నీ శిష్యులు నీ మాటను పాటించి ఉన్నారు. నీ మాటకు విధేయించి పడవకు కుడి పక్కన వలవేసి గొప్ప అద్భుతాన్ని చూశారు. ప్రభువా, మేము కూడా నీ మాటను గౌరవించే భాగ్యాన్ని దయచేయండి. నీ మాట ప్రకారముగా ఈ లోకములో జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.